పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact JK Properties. You dream it, we find it. 777999699.
రాత్రిపూట పాలలో కిస్మిస్లను వేసి మరిగించి తీసుకోండి. ఈ లాభాలను పొందవచ్చు. ఎండు ద్రాక్ష, వీటిని కిస్మిస్ అని కూడా పిలుస్తారు. చాలామంది వీటిని ఎంతో ఇష్టంగా తింటుంటారు. వీటిని ఎక్కువగా తీపి వంటకాల్లో వేస్తుంటారు. అయితే వాస్తవానికి వీటిలో అనేక పోషకాలు ఉంటాయి. అవి మనకు శక్తిని, పోషణను అందిస్తాయి. ఎండు ద్రాక్షలను రోజు తీసుకోవడం వల్ల అనేక ప్రయోజనాలను పొందవచ్చు. అయితే వీటిని రాత్రిపూట పాలలో మరిగించి తీసుకుంటే ఇంకా ఎన్నో లాభాలు కలుగుతాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రిపూట ఒక గ్లాస్ పాలలో 10 కిస్మిస్లను వేసి మరిగించి అనంతరం ఆ పాలను తాగాలి. వాటిలో ఉండే కిస్మిస్లను అలాగే పాలు తాగుతూ తినేయాలి. ఇలా రోజు చేయడం వల్ల శరీరానికి శక్తి లభిస్తుంది. రోజు నీరసనగా, నిస్సత్తువుగా, బలహీనంగా అనిపించేవారు, రోజు శారీరక శ్రమ, వ్యాయామం ఎక్కువగా చేసేవారు ఈ మిశ్రమాన్ని తీసుకోవడం వల్ల శక్తి లభిస్తుంది. దీంతో చురుగ్గా ఉంటారు, యాక్టివ్గా పనిచేస్తారు. ఎంత పనిచేసినా అంత త్వరగా అలసిపోరు. శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. పాలల్లో కిస్మిస్లను వేసి మరిగించి తీసుకోవడం వల్ల శరీరానికి అనేక రకాల విటమిన్లు లభిస్తాయి. ముఖ్యంగా బి విటమిన్లు, ఐరన్, పొటాషియం లభిస్తాయి. వీటి వల్ల శారీరక రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రక్తం బాగా తయారవుతుంది. రక్తహీనత సమస్య నుంచి బయటపడవచ్చు. ఎముకలు దృఢంగా మారతాయి. కీళ్ళ నొప్పులున్న వారు రోజు ఈ మిశ్రమాన్ని తీసుకుంటే ఎంతో ఫలితం ఉంటుంది. నొప్పులు, వాపుల నుంచి ఉపశమనం లభిస్తుంది. జ్వరం, వైరల్ ఫీవర్, ఇతర ఇన్ఫెక్షన్లు ఉన్నవారు ఈ మిశ్రమాన్ని తీసుకుంటే త్వరగా ఆయా సమస్యల నుంచి బయటపడవచ్చు. మలబద్ధకంతో బాధపడుతున్న వారు ఈ మిశ్రమాన్ని తీసుకోవడం వల్ల రోజు ఉదయాన్నే సుఖంగా విరోచనం అవుతుంది. మలబద్ధకం నుంచి బయటపడవచ్చు. దగ్గు, జలుబు సమస్యలు ఉన్నవారు రోజు ఈ మిశ్రమాన్ని తీసుకోవడం వల్ల ఆయా సమస్యలు త్వరగా తగ్గుతాయి. ఇక ఈ మిశ్రమం గుండెకు ఎంతగానో మేలు చేస్తుంది. గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది. హార్ట్ అటాకులు రాకుండా చూస్తుంది.